అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాపం దెబ్బ మీద దెబ్బ తగులుతున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. ఒకవైపు ఎమ్మెల్యేలేమో నియోజకవర్గాలలో తిరిగేటటువంటి పరిస్థితి లేదు, మంత్రులేమో ఎమ్మెల్యేలతో మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ లేదు, ఈ మంత్రులు ముఖ్యమంత్రిని కలిసే పరిస్థితి లేదు, ముఖ్యమంత్రి ఏమో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలతో మాట్లాడే పరిస్థితి లేదు, కలిసే సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ఎమ్మెల్యేలు మంత్రులను కలిస్తే మంత్రులు ఏం అడుగుతారో అనేది మంత్రుల బాధ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మంత్రులు కలిస్తే ముఖ్యమంత్రిని మంత్రులు ఏం అడుగుతారు అనేది ముఖ్యమంత్రి బాధ. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కలవలేకపోతున్నారు. ఎవరిని ఏం కలిస్తే ఎక్కడ ఏం పంచాయతీ అవుతుందో, ఏం జరుగుతుందో అనేటటువంటి ఒక సిచ్యువేషన్స్ లో కనబడుతున్నారు. అయితే ఆల్రెడీ కాంగ్రెస్ లో నానా రకాల పంచాయతీలు నడుస్తున్నాయి. ఫస్ట్ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారనేది ఒక పంచాయతీ, తర్వాత ఆరు గ్యారెంటీలకు సంబంధించిన పంచాయతీ, రైతు బంధు పంచాయతీ, రుణమాఫీ పంచాయతీ, తర్వాత ఆరుగురు మంత్రి పదవులకు సంబంధించినటువంటి పంచాయతీ, సీనియర్లు వర్సెస్ జూనియర్ల పంచాయతీ, తర్వాత కాన్స్టిట్యున్సీస్లలో ఎమ్మెల్యే టికెట్ల గురించి, లేకపోతే ఇంకో టికెట్లు ఇంకో టికెట్లని సీనియర్ లీడర్ అని ముఖ్యమంత్రి మారుతుండని చెప్పి ఒక్కొక్క పంచాయతీ విపరీతంగా కొనసాగుతుంది కాంగ్రెస్లో. ఇంకో పంచాయతీ, కొత్త పంచాయతీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ట్విట్టర్ హ్యాండిల్ చేసినటువంటి వాళ్ళు ఏం చేశారంటే నిన్న ఇగో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారని చెప్పి ట్విట్టర్లో పోల్ పెడితే ఫామ్ హౌస్ పాలన కావాలని చెప్పి జనం అరవై ఏడు శాతం మంది చెప్తున్నారు. దాదాపు ఇగో ప్రజల వద్దకు పాలన అంటే కాంగ్రెస్ పాలన అన్నట్టు, ఇది ఫామ్ హౌస్ పాలన అంటే బీఆర్ఎస్ పాలన అన్నట్టు. అంటే జనం ఏమంటారు అంటే మాకు బీఆర్ఎస్ పాలన కావాలని చెప్తుర్రు, కాంగ్రెస్ పాలన వద్దని చెప్పి తొంభై రెండు వేల ఐదు వందల యాభై ఒక్క మంది జనం ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోలింగ్ లో మాకు కేసీఆరే కావాలని చెప్పి జనం చెప్తున్నటువంటి మాట. సో ఇక్కడ ఇదో పంచాయతీ, మేము లేనిపోని పెంటలు పెట్టుకుంటున్నాం, ఏం చేయాలో అర్థమైతలేదు. రాబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలలో కాంగ్రెస్ కు గట్టి దెబ్బ పడేటట్టున్నది, ఇక నెత్తి పెట్టుకునేటటువంటి పరిస్థితే ఉంటది అని చెప్పి కాంగ్రెస్ భావిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇక కేసీఆర్ బయటికి రావద్దు, కేసీఆర్ బయటకు వస్తే మా దుకాణం బంద్ అవుతుంది, ఇదే కేటీఆర్ ఇదే హరీష్ రావు వీళ్ళని మనం ఆడుకోవచ్చు, ఎట్లా చేస్తే అట్లా చేయొచ్చు అని చెప్పి రేవంత్ రెడ్డి అనుకుంటూనే ఉన్నాడేమో పాపం. కానీ సీన్ కట్ చేస్తే ఇన్ని రోజులు మౌనంగా ఉన్నటువంటి వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బయటకు వచ్చింది. అందుకే మనం కేసీఆర్ is back అని చెప్పొచ్చు. కేసీఆర్ తన ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో జహీరాబాద్ కి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కీలకమైనటువంటి నేతలతో ఈరోజు భేటీ అయింది. ఆ భేటీలో భయంకరమైనటువంటి వాస్తవాలు మాట్లాడిండు, ఎవ్వరు ఊహించినటువంటి తరహాలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. వాస్తవానికి కాంగ్రెస్ లో నానా రకాల పంచాయతీలు నడుస్తున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చినటువంటి కొత్త పంచాయతీ కేసీఆర్. కేసీఆర్ పంచాయతీ తట్టుకోలేకపోతున్నారట, జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడడం మింగుడు పడతలేదు. ఎందుకంటే ఇన్ని రోజులు ఏమనుకుర్రు, ఇక కేసీఆర్ రాడు, కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్కే పరిమితం, ఆయన బయటకు వచ్చే పరిస్థితి లేదు, కేసీఆర్ సైలెన్స్ గానే ఉంటాడు, మౌనం అంతే. ఇక మౌనం అర్ధాంగీకారం అంటారు కదా, అర్థం లేనటువంటి మౌనం, దానికి ఇక బయటికి రానటువంటి సిచ్యువేషన్ ఆయన అయితే అయిపోయింది. బీఆర్ఎస్ అంటేనే చాప్టర్ క్లోజ్ అయిపోయింది, దుకాణం బంద్ అయిపోయింది. ఇక కాంగ్రెస్ ఫైనల్, రేపటి రోజు మళ్ళీ అధికారంలోకి వస్తే బీజేపీ వస్తుందేమో, కానీ ఇక మొత్తానికి బీఆర్ఎస్ వచ్చే పరిస్థితి లేదు అని చెప్పి చాలా మంది అనుకుంటున్న టైంలో ఇక కేసీఆర్ బయటికి రాడు, అయిపోయింది బీఆర్ఎస్ చాప్టర్ క్లోజ్ అనుకుంటున్న టైంలో ఈరోజు కేసీఆర్ బయటకు వచ్చింది. కేసీఆర్ మాట్లాడినటువంటి వీడియో యావత్ రెండు తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడు సంచలనంగా మారినాయి. ఎక్కడ ఏ మీడియా ఛానల్ పెట్టినా కూడా కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి వీడియోలే విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చాలా గట్టిగా ట్రోల్ చేసినటువంటి కార్యక్రమం కూడా చేసిండు. రేవంత్ రెడ్డి పైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. అది చాలా దారుణమైనటువంటి స్టేట్మెంట్. ఇక అది ఎక్స్పెక్ట్ కూడా చేయలే. కేసీఆర్ ఇట్లా మాట్లాడుతున్నాడని ఎర్రబల్లి ఫామ్ హౌస్ అనే మీటింగ్ పెడతానని ఎక్స్పెక్ట్ కూడా చేయలే. కానీ కేసీఆర్ ఇప్పుడు సడన్ గా బయటికి రావడానికి గల కారణం ఏంటంట అంటే సర్పంచ్ ఎలక్షన్స్. సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. కేసీఆర్ టార్గెట్ ఒకటే, కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ సీట్లు బీఆర్ఎస్ పార్టీకి రావాలి. మీరు ఏమైనా చేయని మాకు సంబంధం లేదు, మనకు రావాల్సింది ఎక్కువ సీట్లు, కాంగ్రెస్ బీజేపీ కంటే ఎక్కువ సీట్లు. పన్నెండు వేల మంది సర్పంచ్లు ఉంటే మనకు పదివేల నుండి ఏడు వేల మంది సర్పంచ్లు మనోళ్ళే కావాలి, మనోళ్ళే గెలవాలి. మొత్తం గ్రామ పంచాయతీలో కూడా బీఆర్ఎస్ గట్టిగా ఉంది. గ్రామంలో ఉన్నటువంటి జనం కూడా బీఆర్ఎస్ పార్టీ అంటే ఏందో నిరూపించాలి. ఎందుకంటే కేసీఆర్కు ఉన్నటువంటి పెద్ద బాధ, మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ లో దాదాపు మొత్తం హైదరాబాద్కి సంబంధించినటువంటి సీట్లు ఎక్కువ వచ్చినాయి. ముప్పై తొమ్మిది స్థానాలు గెలిచారు కదా బీఆర్ఎస్ వాళ్ళు. మొత్తం హైదరాబాద్కి సంబంధించినటువంటి స్థానాలు అవన్నీ అర్బన్లో ఉన్నటువంటి జనం ఎక్కువగా ఓట్లు వేసినారు. ఏది రూరల్లో ఉన్నటువంటి జనం వేయలే, అంటే పల్లెటూరులో ఉన్నటువంటి జనం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లేసి గెలిపించారు. హైదరాబాద్లో ఉన్నటువంటి IT development, KCR చేసినటువంటి కొన్ని కొన్ని పనులు వాళ్ళు యాక్సెప్ట్ చేసి జనం బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ సీట్లు హైదరాబాద్లో ఇచ్చారు. సిటీ ప్రాంతాలలో, పల్లెటూర్లలో ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీని నమ్మలే. కాబట్టి ఇప్పుడు సిటీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పల్లెటూరులో ఉందని తెలంగాణ సమాజానికి తెలవాలంటే మనకి ఇప్పుడు పల్లెటూర్లలో ఎక్కువ ఓట్లు, ఎక్కువ సీట్లు రావాల్సిందే, సర్పంచుల సీట్లు ఎక్కువ గెలవాలి, మీరు ఏమన్నా చేయరు అని చెప్పి గ్రామ సర్పంచులను పిలిపించుకొని కూడా కేసీఆర్ మీటింగ్ పెడుతున్నాడు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో. చాలా భయంకరమైనటువంటి వాస్తవాలతో పెడుతున్నాడట. సర్వే రిపోర్ట్లతో తెర మీదకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడట. మామూలు వ్యూహాలు కాదు, ఎవ్వరు ఊహించినటువంటి తరహాలో వ్యూహాలు కొనసాగిస్తున్నాడు కేసీఆర్ అనేది నడుస్తున్నటువంటి చర్చ. కేసీఆర్ చెప్తున్నాడు, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లున్నది, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లున్నది, బీఆర్ఎస్ రాకుండా ముందు తెలంగాణ ఉద్యమం చేస్తున్నటువంటి ఆ సందర్భంలో కాంగ్రెస్ పాలన ఎంత ఘోరంగా ఉన్నదో ఇప్పుడు కూడా గంతే ఘోరంగా వచ్చింది. ఆనాటి ఆనాటి రోజులు తెస్తాం, ఆనాటి పాలన తెస్తామని రేవంత్ రెడ్డి చెప్పినట్టే ఆనాటి పాలన తెచ్చిండు, ఆనాటి రోజులు తెచ్చిండు, మన నోట్ల మన్ను పోసిండు, మన చేతిలో షిప్ప పెట్టిండు రేవంత్ రెడ్డి అని చెప్పి ఈరోజు ఆ కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు సంచలనంగా మారినాయి. ఒకసారి కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఇక్కడ మనం చూసుకుంటే ఆయన చెప్పిండు, నేను కొడితే మామూలుగా ఉండదు. కేసీఆర్ ఈరోజు మాట్లాడినటువంటి మాటలు ఫామ్ హౌస్ లో నేను కొడితే మామూలుగా ఉండదు. తమ వ్యవసాయ క్షేత్రంలో జహీరాబాద్ బీఆర్ఎస్ కార్యకర్తలతో భేటీ అయిన మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు. ఇన్ని రోజులుగా నేను మౌనంగా ఉన్నా, గంభీరంగా చూస్తున్నా, నేను కొడితే మామూలుగా ఉండదు అని చెప్పి కేసీఆర్ రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. రేవంత్ రెడ్డి పెట్టినటువంటి పోల్ గురించి కూడా, ఆఖరికి వాళ్ళు పెట్టినటువంటి ట్విట్టర్ పోల్ గురించి కూడా కేసీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈసారి నేను దెబ్బ కొడితే మామూలుగా ఉండదు, రాబోతున్నటువంటి రోజులలో మన ప్రభుత్వమే వస్తుంది, మనమే అధికారంలోకి వస్తాం, మనమే ముఖ్యమంత్రిగా కూర్చుంటామని చెప్పి కూడా కేసీఆర్ బహిరి బహిరంగంగా మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేశాడు. ఒకసారి కేసీఆర్ మాట్లాడినటువంటి ఆ వీడియో కూడా మీరు చూసేటటువంటి కార్యక్రమం చేయండి. ఫస్ట్ కేసీఆర్ పోలింగ్ గురించి మాట్లాడింది, అంటే కాంగ్రెస్ సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోల్ గురించి ఆయన మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. ఒకసారి ఈ వీడియో మీకు చాలా క్లియర్ గా నేను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. కేసీఆర్ మాట్లాడినటువంటి కొన్ని వీడియోలు మన దగ్గర ఉన్నాయి, ఆ వీడియోలను నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో ఆయన ఏం మాట్లాడిండు, ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో జరిగినటువంటి కార్యక్రమం ఏంది, కార్యకర్తలతో ఏమని హామీ ఇచ్చిండు కేసీఆర్ అనేది మనం చూద్దాం. మళ్ళీ ఉద్యమం స్టార్ట్ చేయాల్సిందే, గట్టిగా పోరాటం చేయాల్సిందే, మన తెలంగాణని మనం మన చేతికి దక్కించుకోవాల్సిందే అంటూ కూడా కేసీఆర్ మాట్లాడిండు. తర్వాత రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదు, గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు రైతు బంధు టెన్షన్ గా అందరికి ఇచ్చినాము, అప్పో సప్పో చేసినా మీకు మేము ఏది కావాలో అవన్నీ కూడా చేసే ప్రయత్నం చేసినాం, కానీ ఈసారి కాంగ్రెస్ చేయలేకపోయిందంటూ కూడా కేసీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. కేసీఆర్ మాట్లాడిన వీడియో ఒకసారి చూడండి.
ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వారి పార్టీోడే మంది పెట్టలు అదేదో పోలింగ్ పెట్టిన వాడు చూసారా మీరు? ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది, ముప్పై శాతం మనకు వచ్చింది. వాడు పెట్టింది మనం పెట్టింది కాదు. Seventy five.
విన్నారు కదా కేసీఆర్ మాట్లాడింది. నిన్న కాంగ్రెస్ వాళ్ళు పెట్టినటువంటి పోలింగ్ లో డెబ్బై ఐదు శాతం మనకు వచ్చింది, కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే కాంగ్రెస్ వాళ్ళకు వచ్చిందంటూ కూడా కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు విన్నారు. ఇది పోలింగ్ గురించి. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి కేసీఆర్ మాట్లాడిన అనేకమైనటువంటి అనేకమైనటువంటి అంశాలు కేసీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. కానీ ఎవరు ఊహించలే కేసీఆర్ మాట్లాడతాడు, కేసీఆర్ చాలా గట్టిగా ఆయన క్వశ్చన్ చేస్తాడు బీఆర్ఎస్ అని, అంటే సారీ కాంగ్రెస్ అని ఎవరు ఊహించలే. కానీ సడన్ గా బయటకు వచ్చిండు.
చెప్తే వినలేదు దొంగలు.
ఆయన వాడు తులం బంగారం ఇస్తా, నీకు ఏంటి నీకు బంగారం వడ్డానం పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి ఎంతో చూద్దామని ఆయన వేశారు.
ఇరవై ఐదు ఇరవై వందల
వేసింది ఇరుకపోయారు, బాగా బాయిలో పడ్డారు, అయిపోయి ఉన్నాయి అన్ని మీకే. మళ్ళీ మొదటికి వచ్చానా కైలాస మాడలో పెద్ద పంపించినట్టు అయింది మళ్ళీ. అంతేకాదు, ఇక ఆలోచన లేకుండా ఎటు పడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఈ తెలంగాణ
విన్నారు కదా, ఆలోచన లేకుండా ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఏది పడితే అది చెప్తే వాళ్ళకు ఓట్లేసి గెలిపించిర్రు, బీఆర్ఎస్ ని దూరం చేసుకున్నారు. ఇది మంచి గుణపాఠం తెలంగాణ ప్రజలకు అంటూ కూడా కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మాట్లాడే ప్రయత్నం చేసిండు. మీకు అన్ని హామీలు ఇచ్చిర్రు, ఇప్పుడు అందరి నోట్లో మన్ను కొట్టిర్రు, ఆఖరికి చేతిలో చిప్ప పెట్టి తప్ప ఇప్పటిదాకా మనకు వచ్చింది ఏమీ లేదు, మనది మనకు రావాలంటే మళ్ళీ బీఆర్ఎస్ రావాల్సిందే అంటూ కూడా కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు.
గ్యారంటీగా.
మంచిగా సంసారం జరుగుతుంది, జర తొవ్వకొచ్చినాం, రైతులు ఇంత ముఖం తెలివైతుంది, ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి, ఎంతో మంది పాపం సిటీలు సిటీలు వేసుకుంటారు, ఏదో వేసుకుంటారు. రైతుబంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే.
రైతుబంధు గురించి కూడా మాట్లాడాడు.
కానీ గంగ చచ్చిపోయింది.
అన్ని పోయి గంగలో కలిసినాయి అంటుండు.
ఇప్పుడు వాడు ఇస్తాడో ఏడో భగవంతుని కనుక
ఇస్తాడో ఏడో భగవంతుని కిరక,
ఇచ్చినా కూడా మోసమే, ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం
ఇచ్చినా కూడా మోసమే, ఎలక్షన్ కోసమే అని చెప్తున్నాడు.
కడుపు ప్రేమ ఇచ్చేది ఇట్లే ఉంటుందా?
సర్పంచ్ ఎలక్షన్ పెట్టింది సార్ మళ్ళీ దానికి.
మనం ఉన్నప్పుడు కరోనా
విన్నారు కదా, సర్పంచ్ ఎలక్షన్స్ ముందే ఇస్తున్నాడు, కావాలని ఇస్తుండు, ఎలక్షన్ కోసమే రైతుబంధు అంటూ కూడా కేసీఆర్ మాట్లాడుతున్నాడు. ఇంకో వీడియో కూడా ఉన్నది, కేసీఆర్ మాట్లాడింది దాదాపు ఆయన ఒక ఇరవై నిమిషాలు మాట్లాడినట్టు, కానీ కొన్ని మెయిన్ క్లిప్స్ మాత్రమే నేను మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. కానీ చాలా బలంగా మాట్లాడిండు అబ్బా, చాలా అద్భుతంగా మాట్లాడిండు, బలంగా మాట్లాడిండు. ఎవరు ఊహించలే అసలు కేసీఆర్ బయటికి రాడని అనుకున్నాం. ఆయన దుకాణం బంద్ అయింది, ఇక రాడు, అయిపోయింది, ఇక తెలంగాణలో మళ్ళీ కేటీఆర్ హవానే నడుస్తుంది, కవిత, కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ గీళ్ళే, ఇక కేసీఆర్ వచ్చి మాట్లాడాడు, కేసీఆర్ అసలు బయటకు వచ్చే పరిస్థితి లేదు అనుకున్నాం. కానీ ఎంత బలంగా మాట్లాడి, నేను కొడితే మామూలుగా ఉండదు అంటుండు, నేను కొడితే మామూలుగా ఉండదు అంటుండు. సరే ఇది కూడా చూద్దాం వీడియో.
ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు. మళ్ళీ ఇది చేసినాడు కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ, అంతేనా? మళ్ళీ పాత కాంగ్రెస్ మోపైంది, మళ్ళీ కరెంట్ కోతలు మోపైంది.
మళ్ళీ పాత కాంగ్రెస్ మోపైంది, కరెంట్ కోతలు మోపైనాయి,
ఎండాకాలం ఇంకేం గతి అవుతుందో, మార్చి ఏప్రిల్ ఏమవుతుందో, ఇంకా
ఎండాకాలం ఏం కథ అవుతుందో, మార్చి నెలలో ఏమైతే అంటుండు.
కరెంటు కోతలు మోపైనాయి, మంచి సరిగొత్తలు, అడిగే నాతులు లేడు, ఎవడన్నా గట్టిగా నిలబెట్టి నిలదీసినట్టు వారిని పోలీసులు నిలబట్టేయడం,
అడిగే నాదుడు లేడు, ఎవరైనా గట్టిగా నిలదీసే వాళ్ళని తీసుకుపోయి పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు, జైల్లో పెడుతున్నారు అని కూడా చెప్తుండు. ఇది కొంచెం క్లారిటీ లేదు వాయిస్, అందుకే మీకు వాయిస్ నేను చెప్తున్నా ఆయన మాట్లాడుతున్న మాటలు.
ఇదే రాజ్యం.
ఇదే నా రాజ్యం,
ఇంకెవ్వడు కొట్లాడాడు, ఎవరితో కాదు, అవతార పంచాంగం. మళ్ళా మనమే కొట్లాడాలి,
ఎవరు కొట్లాడు ఎవరితో కాదు, మళ్ళీ అదంతా పంచాంగం, మనమే కొట్లాడాలా, మన కోసం మనమే పోరాటం చేయాలంటున్నాడు కేసీఆర్.
అంతేనా? పక్క మాట ఇది, కొట్లాడదాం కదా. ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే, తెగించి కొట్లాడాల్సిందే, తెలంగాణ హక్కులను కొట్లాడాల్సిందే మనమే, కొట్లాడి తీరాల్సిందే అలా రెండవ మాట లేదు. గౌరవంగా బతికింది రైతులు, ధీమా వచ్చినండి.
అర్థమైందా? మనమే కొట్లాడాలి, మనమే చేయాలి అని చెప్పి కేసీఆర్ ఎర్రపల్లి ఫామ్ హౌస్లో మాట్లాడినటువంటి వీడియో. ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy immediately Congress party నేతలందరికీ ఇంటిమేషన్ పాస్ చేసిందట. కేసీఆర్ మాటల పైన మీరు గాంధీ భవన్లో కూర్చొని కౌంటర్ ఇవ్వాలి, ఇమీడియట్లీ ప్రెస్ మీట్లు పెట్టుర్రి, కేసీఆర్ని పొట్టు పొట్టు తిట్టుర్రి, కేసీఆర్ని విమర్శించురు అని చెప్పి ఆల్రెడీ సీఎంఓ ఆఫీస్ నుండి, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి టీం నుండి, సోషల్ మీడియా టీం నుండి ఆల్రెడీ ఎవరెవరైతే స్పోక్స్ పర్సన్స్ ఉంటారో కాంగ్రెస్లో, ఎవరెవరైతే గట్టిగా మాట్లాడేటటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ కూడా పోయిందట. ఇవాళ గాంధీ భవన్ ఇలా దంచుతారు, ఇక కేసీఆర్ బయటలో పెట్టుకుంటారు, కేసీఆర్ మాటల పైన ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడుతూనే ఉంటారు. ఇక కంటిన్యూ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ మాట్లాడతారు చూడు. ఎందుకంటే కేసీఆర్ ఈ టైంలో, ఈ పీక్ టైంలో, ఈ రైతు బంధు రానటువంటి టైము, రుణమాఫీ రానటువంటి టైంలో కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడినంటే ఏదో ఉంది, ఏదో జరుగుతుంది అనేది వినబడుతున్న చర్చ. ఎందుకంటే చాలా మంది రైతులు మేము గ్రౌండ్లో పోయినప్పుడు కూడా అంటున్నటువంటి మాట ఏంటంటే, కేసీఆర్ అయినా మాకు రైతు బంధు ఇస్తుండే, ఈసారి అయినా రైతు బంధు లేదు ఏం లేదు, కేసీఆర్ అప్పో సప్పో చేసి మాకు రావాల్సిన అన్ని ఇచ్చిండు. ఇక కొత్త రాష్ట్రం కదా, బాగుపడాలంటే అప్పు చేయాల్సిందే కదా. మనం కొత్త ఇంట్లోకి పోతే రెండు రూపాయలు మూడు రూపాయల వడ్డీకి పైసలు తీసుకొని మరి గృహప్రవేశం పెట్టుకుంటాం, లేకపోతే లోపల ఏమైనా సామాన్లు కొనుక్కుంటాం. మరి కొత్త కొత్త రాష్ట్రం అన్నప్పుడు అప్పు చేయకపోతే ఏం చేస్తాడు కేసీఆర్? ఆయన ఇంట్లో పైసలు పెడతాడా, లేదో పైసలు ఏడికేలు తేవాలని చెప్పి జనాలు కూడా చాలా మంది ఇప్పుడు పాజిటివ్ అయిపోయినారు. ఒకనొక టైంలో కేసీఆర్ అధికారం ఉన్నప్పుడు జనాలు తిట్టుకుర్రు. ఈరోజు కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ చూసి కేసీఆర్ని పొగుడుతుర్రు. కేసీఆర్ కూడా చెప్తున్నాడు, పది సంవత్సరాలలో మా పైన వచ్చిన వ్యతిరేకత సంవత్సరంలోనే రేవంత్ రెడ్డి పైన వచ్చింది. అంటే ఇంత ఘోరంగా ఉంది వీళ్ళ పాలన, చెత్త పాలన వీళ్ళదని చెప్పి కేసీఆర్ మాట్లాడుతున్న ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో. కాబట్టి మొత్తానికి K C R back to public. K C R త్వరలో ఆయన వాహన యాత్ర కూడా జరిగే అవకాశం ఉందనే చర్చ నడుస్తా ఉన్నది. కేటీఆర్ హరీష్ రావు పాదయాత్ర, కేసీఆర్ అట్లనే కవిత ఇద్దరు కూడా వెహికల్ యాత్రలో తెలంగాణ మొత్తం బయలుదేరబోతున్నారు అనేది కూడా కొంత సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న పరిస్థితి. కానీ ఒక కీలకమైనటువంటి వ్యూహాలతో కేసీఆర్ ఉన్నాడట. Sarpanch election, G H M C elections, M L C ఎన్నికలలో బీఆర్ఎస్ ని ఎట్లా గెలిపియాలనేటటువంటి వ్యూహం అనుతా ఉన్నాడు కేసీఆర్ అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మాత్రం కీలకమైనటువంటి భేటీ జరిగింది. రేవంత్ రెడ్డికి గట్టిగా వార్నింగ్ ఇచ్చే కార్యక్రమం చేసిండు. నేను కొడితే మామూలుగా ఉండదని చెప్పిండు. దెబ్బ కొడితే నా దెబ్బేందో చూపిస్తా, నా దెబ్బ రుచి చూపిస్తా, రాబోతున్న ఎలక్షన్స్ లో గట్టి దెబ్బ కొడతా అంటూ కూడా కేసీఆర్ మాట్లాడేటువంటి ప్రయత్నం చేసిండు. చాలా మంది అంటారు కొట్టిండు, నేను దెబ్బ కొడితే బాగుండదు అంటే, దెబ్బ అంటే అది కొట్టడం మీన్స్ కాదు, అట్లా కాదు. నేను రాజకీయ దెబ్బ కొడితే అంటే నా పార్టీ త్రూ నేను ఈసారి ఎలక్షన్స్ లో మీ ఎమ్మెల్యేల సీట్లు ఊడగొట్టకపోతే అన్నట్టు లెక్క ఆయన మాట్లాడే మాటల వెనకాల. అంటే ఈసారి దెబ్బ కొడతాం అంటే ఈసారి అధికారంలోకి మేమే వస్తాం, మీ అధికారాన్ని దెబ్బ కొడతాం ఈసారి అనేటటువంటి తరహాలో కేసీఆర్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. చూడాలి కేసీఆర్ ఏ విధంగా ముందుకు పోతాడు, కేసీఆర్ తీసుకోబోయేటటువంటి కార్యక్రమం ఏందనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.